కలకత్తాలో దారుణం జరిగింది. ఒక వైద్య విద్యార్థినిపై అన్యాయంగా అఘాయిత్యం చేసి చంపేశాడు ఒక నరరూప రాక్షసుడు. అరెస్టు చేసి అడుగుతుంటే నన్ను ఉరి తీసుకోండని చాలా తేలికగా చెబుతున్నాడు. ఏరా, ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ధైర్యం అంటే, చేవజచ్చిన నీ రాజకీయ వ్యవస్థలో, చేవజచ్చిన నీ పోలీసు వ్యవస్థ నుంచి వచ్చిందనే సమాధానం వస్తుంది. ఒక ఘటన జరుగుతుంది, ఒక దారుణమైన సంఘటన జరుగుతుంది. అందరం చూస్తున్నాం, అందరం అయ్యో పాపం అంటున్నాం. కానీ మరొక వార్త వచ్చేంత వరకు దాన్ని మర్చిపోయి, మరొక వార్త వచ్చిన తర్వాత అయ్యో పాపం అంటూ మళ్ళీ రోదనలు పుట్టిస్తున్నాం. తప్పు ఎక్కడుంది? నీలో ఉంది, నీ ఆలోచనలో ఉంది. నీ పిల్లవాణ్ణి సక్రమంగా పెంచి ఉంటే, నీ భర్తను ఏం చేస్తున్నాడని రోజు నువ్వు అడిగి ఉంటే, నీ కొడుకు ఏమేమి వీడియోలు ఫోన్లో చూస్తున్నాడని నువ్వు పట్టించుకునుంటే ఈరోజు ఈ పరిస్థితి ఏ ఆడబిడ్డకు రాదు. ఎస్, కొంతమంది అంటారు జాగ్రత్తగా ఉండాలి ఆడపిల్ల, జాగ్రత్తగా ఉండాలి ఆడపిల్ల అని. ఒక వైద్య విద్యార్థిని హాస్పిటల్లో తను సేవ చేస్తూ ఉన్న ప్లేస్ కంటే సేఫెస్ట్ ప్లేస్ ఉంటుందా? మరి ఎక్కడుంది? వ్యవస్థలో లోపం ఉందా? నీ మస్తిష్కంలో ఉన్న ఆ తప్పులో ఉందా? ఇదే కొనసాగితే రేపు ఆడబిడ్డ పుట్టాలంటే, ఆడబిడ్డకు జన్మనివ్వాలంటే అమ్మా నాన్నలు ఆలోచించవలసిన పరిస్థితి వస్తుంది. నా బిడ్డకు జరగలేదు కదా అని ఆలోచించుకుంటున్న కొంతమంది తల్లిదండ్రులకు చెబుతున్నాం, అమ్మా కూతుర్ని జాగ్రత్తగా పెంచండి, ధైర్యం ఇవ్వండి, కొడుకును కఠినంగా పెంచండి, వాడు చూసే ఫోన్లు చెక్ చేస్తూ ఉండండి. అప్పుడే ఇటువంటి అన్యాయాలు జరగకుండా ఉంటాయి. వ్యవస్థ మారాలి, రాజకీయ నాయకుల మనసులు మారాలి, పోలీసు వ్యవస్థలో పటిష్టమైన భద్రత రావాలి. అప్పుడే మనం మన ఆడపిల్లను కాపాడుకోగలుగుతాం.